హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు Uma kiran. నేను ఇప్పుడు చేసే రెసిపీ pasta అండి. అందరికీ బాగా నచ్చుతుంది. నేను చేసే రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, comment చేయండి. Pasta recipe. Thank you. పాస్తాకు కావాల్సిన పదార్థాలు: పాస్తా, టమాటీ ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం దంచుకునేది, టమాటా సాస్, ఉప్పు అండి. ఈ రెసిపీ
నేను గ్యాస్ వెలిగించుకొని పాస్తా ఉడకబెట్టుకుంటున్నానండి. ఇది పాస్తా. ముందుగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు ఉన్నాయి కదండి, ఈ వెల్లుల్లిపాయలు వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేసుకోవాలి. టమాటా పండు వేసానండి. టమాటా సాస్ టమాటా సాస్ వేస్తున్నాను. కొంచెం ఉప్పు అండి, ఎందుకంటే ఆల్రెడీ నేను అందులో కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టాను. తర్వాత ఈ పాస్తా ఉడకబెట్టాను కదండి, కొంచెం ఉప్పు వేసి వాటర్లో నేను కొంచెం ఉప్పు నూనె వేసి ఉడకబెట్టానండి. ఈ పాస్తా నేను ఇందులో వేసుకుంటున్నాను. ఇంతేనండి, చాలా ఈజీ, పిల్లలకి ఇష్టమైంది, ఇంట్లో మనం ఈజీగా చేసుకోవాల్సిన పాస్తా అండి ఇది. ఇది పాస్తా ప్యాకెట్ అండి. దుకాణాల్లో ఎక్కడైనా దొరికేస్తుంది ఈ పాస్తా ప్యాకెట్. ఎక్కువ రేటు కూడా కాదండి, ఐదు రూపాయలే పాస్తా ప్యాకెట్. కొంచెం మనకి చాలా ఈజీగా అయిపోయే పాస్తా అండి, మన పిల్లలు ఇష్టంగా తినే పాస్తా. చూసారండి, అయిపోయిందండి వేడి వేడి పాస్తా అండి, పిల్లలు ఇష్టంగా తినే పాస్తా.